మాట్లాడరాదు, నేను మాట్లాడతా కానీ మీరు ఒకరు వాయిస్
కొంచెం లైట్ కొంచెం లైట్ కొంచెం.
చక్కని తల్లి ఉయ్యాలో ముందే ఉయ్యాలో, ఉయ్యాలో
అవన్నీ
మోటారు ఉయ్యాలో, బజారు ఉయ్యాలో, ఉయ్యాలో,
కొంచెం.
ఈ ప్రతి మా గ్రామైక్య సంఘం ఆఫీస్లో ఒక ఇంకుడు గుంతను తీసుకోవడం జరుగుతుంది. అట్లనే గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు, కోశాధికారి, ప్రతి మెంబర్ కూడా ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని అవగాహన కల్పిస్తూ ఇంకుడు గుంతల కార్యక్రమం ముమ్మరంగా చేపట్టడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లేశం. శుభాంజలి మండల సమైక్య లింగాల గణపురం నెల్లుట్ల మానస క్లస్టర్ సీసీగా పనిచేయడం జరుగుతుంది. నా క్లస్టర్ పరిధిలో పన్నెండు గ్రామైక్య సంఘాలు నెల్లుట్ల, కుందారం, కృష్ణగూడెం, చీటూరు గ్రామాల పరిధిలో సీసీగా పనిచేయడం జరుగుతుంది. నెల్లుట్ల గ్రామంలో నూట అరవై ఒక్క సంఘాలు మూడు ఆరు వివోలకు కలిపి ఉన్నాయి. ఈ తెలంగాణ గ్రామైక్య సంఘంలో ఇరవై ఆరు సంఘాలు ఉన్నాయి. ఎలాంటి డిఫాల్ట్ లేవు ఇక్కడ మా దగ్గర. ఎన్పిఆర్ అనేది కూడా లేదు. బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి ఎలాంటి డిఫాల్ట్ లేదు. ఎంఎస్ నుంచి, మండల సమైక్య నుంచి, గ్రామైక్య సంఘాల నుండి సంఘ సంఘ సభ్యులకు అందరికీ ఏరడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం ఏం లేవండి. బాగా పొదుపులు కూడా మంచిగా రెగ్యులర్ కడతారు. డిఫాల్ట్ అనేది లేకుండా మంచిగా రెగ్యులర్గా సమావేశాలు జరుగుతాయి. అన్ని గ్రామైక్య సంఘాలు బాగా జరుగుతాయి సార్. ఇక్కడ ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు. ఈ సంబరాలలో మొన్న ఇందిరా మహిళా శక్తి సంబరాలలో కార్యక్రమంగా ఆరు గ్రామైక్య సంఘాలు ఈ సముదాయ భవనంలో, నెల్లూరు సముదాయ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని గ్రామైక్య సంఘాల లీడర్స్, సభ్యులు అందరు పాల్గొనడం జరిగింది. బతుకమ్మ ద్వారా బతుకమ్మలు, తర్వాత బతుకమ్మలు తర్వాత అన్ని ఇప్పుడు ఈ ఇందిరమ్మ పథకంలోనే మన ఇంకుడు గుంతల కార్యక్రమం కూడా చేయడం జరిగింది సార్. గ్రామంలో ఇక్కడ ఆరు వివోల నుండి వివోఏలు, గ్రామైక్య సంఘాల సభ్యులు, లీడర్లు ఇంకుడు గుంతలు తీసుకోవడం జరుగుతుంది. పరిశుభ్రత కార్యక్రమం కార్యక్రమం పైన రెండు గ్రామ గ్రామైక్య సంఘాలలో రెండు సమావేశాలు జరుగుతాయి. ఒకటి మొదట అప్పులు లావాదేవీలు కార్యక్రమం జరుగుతుంది. రెండవ సమావేశంలో మొదట ఆర్థిక సమావే సమావేశము, రెండవది సా ఆరోగ్యము, తర్వాత కుటుంబ సమస్యల గురించి వాళ్ళు చర్చించుకోవడం జరుగుతుంది. సంఘాలలో కూడా ఎలాంటి కార్యక్రమం ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నీ సంఘ సభ్యులకు గ్రామిక సంఘంలో తెలియజేయడం జరుగుతుంది. లీడర్లకు వాళ్ళు గ్రూప్లో కూడా మాట్లాడుకొని సంఘ సభ్యులందరికీ చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్.
సీసీగా పనిచేస్తున్నటువంటి గ్రామంలో మీరు సీసీగా పనిచేస్తున్నారు కదా, మీరు పనిచేస్తున్న గ్రామంలో ఎంతవరకు ఇంకుడు గుంతలు కంప్లీట్ చేస్తున్నారు?
నా పరిధిలో నెల్లుట్ల గ్రామంలో, తర్వాత కుందారం గ్రామంలో ఎక్కువ శాతం ఇంకుడు గుంతలు తీయడం జరుగుతుంది, తీయడం జరిగింది.
అందరికి అందరికీ అవగాహన కల్పించి
అందరికి అవగాహన వివోల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ప్రతి లీడర్
నెల్లుట్ల మా గ్రూపు గులాబీ, ఇందులో ఫస్ట్ లీడర్ని. గ్రామ సంఘం తెలంగాణ, మండల సంఘం శుభాంజలి, జిల్లా సంఘం రాణి చాకలి ఐలమ్మ. తెలంగాణ వివోలో నేను కోశాధికారిగా పనిచేస్తున్నాను. మేము చిన్న సంఘం కాడికి హాజరయ్యి చిన్న సంఘంకు హాజరయ్యి ప ప్రార్థనా పరిచయాలు చేసుకుంటాము. బుక్ కీపరు బుక్కులు రాస్తుంది. ఏదన్నా ముఖ్యమైన విషయాలు ఉంటే చెప్తుంది. ఎవరికైనా అప్పులు కావాలనుకుంటే అక్కడ తీర్మానం రాసుకుంటాము. ఇద్దరం లీడర్లం పోయి అప్పులు తెస్తాము. ఏ దానికైనా అత్యవసరాలకు గ్రూప్లో డబ్బులు తెచ్చుకొని వాడుకోవడం జరుగుతుంది. గ్రూపులు ఉండడం వల్ల మాకు బయట తెచ్చుకోవడం చాలా తక్కువైంది. తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వడం వల్ల అందులో తెచ్చుకొని చదువులకు, ఇంట్లో అవసరాలకు, నిత్యావసరాలకు, బిజినెస్లకు వాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు
మొత్తం మీ గ్రూపులో మీ ఊర్లో ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
ఊళ్ళో ఒక ఆరు వివోలు ఉన్నాయి. ఒక వివోకు ఇరవై ఆరు గ్రూపులు ఉన్నాయి.
ఇరవై ఆరు గ్రూపులలో అన్ని గ్రూపులకు అప్పు ఇచ్చారా మీరు?
అప్పులు తీసుకోవడము, కట్టుకోవడం జరుగుతుంది.
అంటే ఏ రకం అప్పులు ఇచ్చారు? ఏ రకం అప్పులు ఇచ్చారు వాళ్ళకి?
వ్యవసాయానికి, వ్యాపారానికి, చదువులకు, అన్నింటికి సంబంధించి అత్యవసరాలకు తీసుకోవడం, వాడుకోవడం జరుగుతుంది.
వాళ్ళందరూ కరెక్ట్గా కడుతున్నారు డబ్బులు?
కడుతున్నారు అందరు.
అంటే ఒకవేళ కట్టని వాళ్ళు డిఫాల్టర్స్ ఉంటే వాళ్ళకి ఏమైంది మన చర్య తీసుకుంటారు మీరు?
ఒక నెల కట్టకపోతే మరో మరొక నెల ఫైన్ వేయడం జరుగుతుంది.
ఎలాంటి చర్య?
ఫైన్తో సహా కడతారు మరొక నెల.
అంటే ఇంకా ఈ మహిళా సంఘాలకు ఏ రకమైన అప్పులు ఇవ్వాలనుకో, కొత్త కొత్త అప్పులు ఏది పెద్ద మేజర్గా?
చదువులకు, బిజినెస్కు, వ్యాపారాలకు, వ్యవసాయానికి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కొందరు ట్రాక్టర్స్ తర్వాత పిండి గిన్నెలు అది నడిపిస్తారు కదా, మీ దగ్గర ఇచ్చారా?
అవి కూడా పెట్టిర్రు. పిండి గిన్నె
మీ దగ్గర ఎంతమందికి ఇచ్చారు?
ఇప్పుడు ఈ గ్రామంలో ఏమేమి పెట్టారు?
పిండి గిన్నె పెట్టిర్రు, కిరాణా షాపులు పెట్టిర్రు. మేమైతే చికెన్ సెంటర్ పెట్టాము, నడుస్తుంది. దానికోసమే తీసుకుంటాం మేము అప్పు. ఇంకా మెడికల్ షాపులు వ్యవసాయానికి వాడుకుంటారు. కొంతమంది చదువులకు, పిల్లల చదువులకు కూడా వాడుకోవడం జరుగుతుంది.
ఇంకా ఇంకా ఇప్పుడు కొత్తగా ఏం అప్పులు ఇవ్వాలనుకుంటున్నారు?
ప్లాంట్లు పెట్టిర్రు, వాటర్ ప్లాంట్ పెట్టిర్రు. వాటర్ ప్లాంట్ పెట్టడము, పిండి గిర్ని ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక సభ్యురాలికి ఎంత ఇస్తారమ్మా లోను?
బ్యాంకు లోను ఒక ఇరవై లక్షలు వస్తే అది పది మందిని పది రెండుల ఇరవై లక్షలు పంచుకుంటాం. ఒక మనిషికి రెండు లక్షలు పంచుకుంటాం.
బ్యాంకుకి ఏమైనా బ్యాంకులు ఏమైనా ఇంకా ఇంకేమైనా ఇంకేమైనా ప్రభుత్వాన్ని అడిగిందా? ప్రభుత్వానికి ఇంకేమైనా అప్పీల్ అడిగిందా?
వడ్డీ లేని రుణాలు ఇచ్చింది. సిఐజీ ద్వారా కూడా అప్పులు ఇస్తుంది. పావలా వడ్డీ.
ఇప్పుడు ఇంకా కొత్తగా ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
ఇందిరా మహిళా శక్తి సంబరాలు.
మొన్న తొమ్మిది తారీఖు నుంచి జరుపుకుంటున్నాం.
అంటే ఈ సంబరాల భాగంగా ఏం జరుపుకున్నారు?
బతుకమ్మ ఆడినాం. ఆ రోజు సార్ వచ్చారు. సారు కొన్ని కొత్త విషయాలు చెప్పారు. ఒక పర్సన్ చనిపోతే ఆమెకు ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పారు సార్ మొన్న వచ్చి. మా దగ్గర కూడా ఒక ఆమె చనిపోతే వచ్చినాయి డబ్బులు, తీసుకున్నారు, అకౌంట్లో పడినాయి.
అంటే మీ ద్వారా ఎంతమందికి ఇచ్చారు అట్లా?
మేము కోశాధికారులమే కదా సార్, మా గ్రూప్ వరకు మేము ఇచ్చుకుంటాం. సీఏలు ఇప్పిస్తుంటారు కదా.
పేరు శంకరయ్య, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా లింగాల ఘనపూర్లో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనము వర్ష నీటిని మన యొక్క మహిళల ద్వారా ఇప్పుడు మండల సమాఖ్యలో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది గ్రూపులకు గాను పదివేల ఐదు వందల మంది ప్రతి మహిళ కూడా ఇంకుడు గుంతలు తీసుకునే ఉద్దేశంతో ఇంకుడు గుంతలు ఇప్పటికే చాలామంది మహిళలతో తీయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకుడు గుంతల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక సంబరాలలో భాగంగా ఇది కూడా ఉధృతంగా చేపడతామని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీ రగ మీ లింగాలఘనపూర్ మండలంలో ఎన్ని ఇంకుడు గుంతలు తీసారు మీ ఆధ్వర్యంలో? ఇంకుడు గుంతలు కార్యక్రమం ప్రభుత్వం పెట్టింది కదా, దానిలో ఎన్ని చేసింది ఇంతవరకు?
మేము ఇంతవరకు దాదాపు యాభై గ్రూపులల్లో చేయడం జరిగింది. మిగతా గ్రూపులు కూడా అందరికీ కూడా ఇంకుడు గుంతలు ప్రతి మహిళను కూడా ఇంకుడు గుంత తీసుకునే విధానంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇంకా ఇందిరా మహిళా శక్తి సంబరాలను కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది కదా, దానిలో ఏ భాగంగా మీరు ఆడించాలి, ఏ రకంగా సంబరాలు చేయాలనుకుంటున్నారు?
మేము ఇందిరాశక్తి ఆ సంబరాలలో భాగంగా మరి ఆటపాటలు, బతుకమ్మలు, బోనాలు ఆ కళాబృందంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ నుంచి ఇచ్చే ప్రోత్సాహాలను కూడా ప్రతి మహిళకు అందే విధానంగా చూడడం జరుగుతుంది.
Okay, done.